Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక బాగి బాధపడుతూ అమ్ముతో ఇలా చెప్తూ ఉంటుంది, ఆ రోజు నేను పెళ్లిపీటల మీద ఎందుకు కూర్చున్నానో, అలా తాళి ఎందుకు కట్టించుకున్నానో నాకు తెలీదు అని బాగి చెప్పగానే, నీకు తెలీదా, నిన్న ఏం చేశానో నాకు కూడా గుర్తులేదు, నేనేదేదో చేశానని అంజలి అంటుంది. కానీ నాకు మాత్రం ఏం గుర్తులేదు అని అమ్ము అంటూ ఉంటుంది. ఏంటి నీకు నిజంగా ఏం గుర్తులేదా? మీ నాన్నగారి కాలికి దెబ్బ తగలబోతూ ఉండగా నువ్వు పట్టుకోవడం, ఇంకా మనోహరి నన్ను తిడుతూ ఉండగా నువ్వు నాకు సపోర్ట్గా మాట్లాడడం, ఇంట్లో నుండి బయటికి వెళ్ళి ఇంట్లోకి రావడం, పిల్లలకి అన్నం తినిపించడం ఏది గుర్తులేదా నీకు అని అమ్ముని అడుగుతూ ఉంటుంది బాగి. నిజంగా నాకేది గుర్తులేదు అని చెప్తూ ఉంటుంది అమ్ము. ఇక ఇలా ఒక రోజల్లా గుర్తు లేకుండా ఉండడం ఏంటి, అసలు ఏదో జరుగుతుంది, మనం కనుక్కోవాలి అని బాగి అంటూ ఉంటుంది. పక్క నుండి బాగి అమ్ము మాటలని విని ఆరు కంగారు పడుతూ ఏం చేయాలా తోచక గుప్తా గారు గుప్తా గారు అని అరుచుకుంటూ గుప్తా గారి దగ్గరికి వెళ్తుంది. ఇక గుప్తా గారు గుప్తా గారు ఏదైనా చెయ్యండి, మిస్సమ్మకి అనుమానం మొదలైపోయింది, ఇక నేను ఇక్కడే ఉన్న విషయం ప పసిగడుతుందేమో అని అంటూ ఉంటుంది ఆరు. ఇక నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు విధిరాతకి ఎదురు వెళ్ళకూడదు అని, కానీ నువ్వు విధికే ఎదురు వెళ్ళి నువ్వు చెయ్యాలి అనుకున్నది చేసేసావు. ఇంకా దానికి సంబంధించిన పరిణామాలని ఎదుర్కోవడం తప్ప ఇక మనమేమీ చేయలేము అని గుప్తా గారు ఆరుని తిడుతూ ఉండగా ఆరు బాధపడుతూ ఉంటుంది. ఇక మనోహరి ఆరు గుచ్చి అమ్ములో ప్రవేశించిందా అని తెలుసుకోవడానికి గోరా దగ్గరికి వెళ్తారు. మంగళ మను ఇద్దరు గోరా దగ్గరికి వెళ్తారు. ఇక మను, గోరా ఇక్కడే ఉందా ఆరు అని అడుగుతుండగా ఇక్కడే ఇక్కడే తిరుగుతుంది అని అంటూ ఇంకా ఇలా అంటూ ఉంటాడు గోరా. అయినా దశదిన కర్మ జరిగిన తర్వాత ఆత్మలు ఇక్కడే ఉన్నాయంటేనే నమ్మలేని విషయం, కానీ ఆ ఆత్మ ఇక్కడే ఉంటుంది అని గోరా చెప్తూ ఉంటాడు. ఇక మంగళ ఆవిడ అస్థికలని నదుల్లో కలపలేదు, అందుకని ఇక్కడే ఉందా ఆత్మ అని మంగళ అడుగుతుండగా అది కూడా ఒక కారణం కావచ్చు, అయినా ఆ ఆత్మ జోలికి వెళ్తే వినాశనం ఓటమి తప్ప మనకి గెలుపు జరగదని మా గురువు గారు నన్ను హెచ్చరించారు, అందుకే నేను ఊరుకున్నాను అని గోరా అంటూ ఉంటాడు. ఇక జనన మరణాల సమయంన జరిగిన పుణ్య ఫలితాల వల్ల ఆత్మకి ఇంకా ఇక్కడే ఉండే ప్రాప్తం ఉన్నట్టుంది అని అంటూ ఉంటారు గోరా. అయినా అది ఇక్కడే ఉందా పైకి పంపించాలా అని కాదు నేను అడిగేది, తనకేమైనా శక్తులున్నాయా అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది మను. ఇక జనన మరణాల సమయాల వల్ల శక్తులు కూడా ఉండే ఛాన్స్ ఉంది అని గోరా అంటూ ఉంటాడు. ఇక ఆ శక్తుల గూర్చి నాకు తెలియజేయండి అని మను అడుగుతుండగా అలా తెలీదు అని గోరా అంటుంటాడు. మరి ఎలా తెలుస్తుంది అని మను అడుగుతూ ఉండగా ఇక ఆలోచిస్తూ ఉంటాడు గోరా. ఇక మనిషి శరీరంలోకి ఆత్మ ప్రవేశిస్తుందా అని అడుగుతూ ఉంటుంది మను. కానీ నార్మల్ ఆత్మలకైతే అలా ప్రవేశించే శక్తి ఉండదు, కానీ పుణ్య ఫలితాల వల్ల అలా ప్రవేశించే శక్తి కూడా కొన్ని ఆత్మలకు ఉంటుంది. అది ఎలాగో చెప్పాలి అంటే ఆ ఆత్మని ప్రవేశించిన శరీరం ఇక్కడికి తీసుకురావాలి. అప్పుడు ఆ బాలికని చూసి నేను ఆత్మకి ఉన్న శక్తుల గూర్చి చెప్పగలను అని గోరా మనుతో అనగానే ఇక ఏంటి వాళ్ళ డాడీకి తెలిస్తే మన ముగ్గురిని చీల్చి చెండాడుతాడు, వద్దు అని మంగళ అనేస్తుంది. ఇక లేదు నేను అమ్ముని ఇక్కడికి తీసుకొస్తాను అని మను అనేస్తుంది గోరాతో. ఇక గోరా సంబరపడుతూ ఉండగా మంగళ నీకేమైనా బుద్ధుందా తెలివుందా, ఇప్పటికే ఉన్న సమస్యలతో సతమతమవుతూ ఉంటే ఇంకా లేనిపోని సమస్యలని నెత్తి మీద పెట్టుకుంటావా, పిల్లల జోలికి వెళ్తే అమర్ సార్ ఏం చేస్తారో నీకు తెలీదా అని మంగళ మనుని తిడుతూ ఉండగా లేదు మిస్ అమ్మని అమర్ని వేరు చేయలేకపోతున్నాను, అది ఇంకా దగ్గరగా అవుతుంది, అమర్కి ఇంకా ఇంట్లో నుండి పంపించలేకపోతున్నాను, ఆరు ఇక్కడే ఉంది, పిల్లలు కూడా నా మాట వినట్లేదు, నేను ఏది చేయలేకపోతున్నాను, ఇలా నేనుండలేను, అమర్ నావాడు కావాలి అంటే దానికి మార్గం ఆరు ఇక్కడే ఉందా మనుషుల్లో ప్రవేశిస్తుందా నాకు తెలియాలి, దానికి ఒకే ఒక మార్గం అమ్ముని ఇక్కడికి తీసుకురావడం, నేను తీసుకొస్తాను అని మను గోరాతో అనేస్తుంది. ఇక తీసుకురా బాలిక, తీసుకొస్తే నేను ఆత్మకున్న శక్తులని చెప్తాను అని అనగానే ఇక మను మంగళ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక ఆ గోర బిగ్గరగా నవ్వుతూ ఇక నీకు ఆత్మకున్న శక్తుల గూర్చి చెప్పడానికి కాదు ఆ బాలికని ఇక్కడికి తీసుకురమ్మన్నది, ఆత్మని బంధించడానికి. ఇక తన బిడ్డని ఇక్కడికి తీసుకొస్తే ఆ ఆత్మ భయపడి నేను చెప్పిందల్లా చేస్తుంది, నేను ఆత్మ వెంట పరిగెడడం కాదు, ఇక ఆత్మే నా కోసం వస్తుంది అని గోర బిగ్గరగా నవ్వుతూ ఉంటాడు. ఇక రామ్మూర్తిని పిల్లలు పైకి తీసుకెళ్ళి చక్కగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఫాదర్స్ డే గిఫ్ట్గా ఈ డ్రాయింగ్ గీసింది చూడండి తాతయ్య అని అంటూ అంజలి గీసిన అమర్ ఆరుల డ్రాయింగ్ని రామ్మూర్తికి చూపిస్తుంటారు పిల్లలందరూ. ఇక ఇది గీసింది ఎవరమ్మా అని ఆ డ్రాయింగ్ని చూస్తూ సంతోషపడుతూ రామ్మూర్తి అడుగుతూ ఉండగా ఇక అంజలి ఫోజ్ కొడుతూ ఉంటుంది. ఇక పిల్లలందరూ ఎవరో గీశారులేండి అనగానే ఇక తాతయ్య చూడండి వీళ్ళకి కుళ్ళు, నేను గీశానని చెప్పలేక అలా చెప్తున్నారు, నేనే గీశాను తాతయ్య, చాలా కష్టపడ్డాను, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల చాలా పేపర్స్ ఖరాబ్ అయ్యాయి, కానీ డాడీ మమ్మీని కలిపి గీయడానికి చాలా టైం పట్టింది, లాస్ట్కి ఈ డ్రాయింగ్ మాత్రం నీట్గా వచ్చింది అని అంజలి చెప్తూ ఉంటుంది. చాలా చక్కగా గీసావమ్మా, ఇది ఫ్రేమ్ కట్టించి పెట్టమని చెప్పు డాడీకి అని అంటూ ఉంటుంది. రామ్మూర్తి అంజుతో డాడీ ఆల్రెడీ రాథోడ్కి చెప్పారు అని అంజు చెప్పగానే అయితే ఇలా మలిచి పెట్టడం ఎందుకు, ఇక్కడ ఓపెన్గా పెట్టు అని అంటూ అక్కడ టేబుల్ మీద డ్రాయింగ్ని పెట్టి ఆ ఫ్లవర్ వాజ్లని ఆ డ్రాయింగ్ కింద పడకుండా పెట్టేస్తాడు రామ్మూర్తి. పిల్లలందరూ ఇక రామ్మూర్తికి డ్రాయింగ్ చూపించడం పక్క నుండి మను చూసేస్తుంది. ఇక ఎందుకు దాన్ని చంపింది, ఇలా ఫ్రేమ్ కట్టించి గోడకి తగిలియడానికా, మిస్ అమ్మ ఈ డ్రాయింగ్ని చూస్తే ఆరు ఇక్కడే ఉన్న విషయం తెలిసిపోతుంది, ఇది ఎలా వాడుకోవాలో నాకు తెలుసు అని మను మనసులో అనుకుంటూ ఇక బయటికి వస్తూ ఉంటుంది. ఇక రామ్మూర్తి కిందికి రాగానే బాగి వాటర్ ఇస్తుంది. ఇక రామ్మూర్తి ఇలా అంటుంటారు, పిల్లలు ఫాదర్స్ డే గిఫ్ట్గా వాళ్ళ అమ్మా నాన్నల డ్రాయింగ్ గీచారమ్మా, చాలా బాగా గీశారు, వాళ్ళ అమ్మనైతే అంజలి పాప అచ్చు దిద్దినట్టు గీసింది అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. ఇక అవునా నాన్న, ఆవిడ ఫోటోని చూడాలి అని నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, ఆ అదృష్టం నాకు లేదు నాన్న, ఆ డ్రాయింగ్ని కూడా నేను చూడలేకపోయాను అని అంటూ ఉంటుంది బాగి. పక్క నుండి ఆరు మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇక ఆ డ్రాయింగ్ మీ రూమ్లోనే ఉందమ్మా, వెళ్ళి చూడు తల్లి అని రామ్మూర్తి అనగానే అవునా నాన్న ఇప్పుడే చూస్తాను అని బాగి పరుగు పరుగున పైకి వెళ్తూ ఉంటుంది. ఇక ఆరు మిస్సమ్మ ఆ డ్రాయింగ్ ఎక్కడ చూస్తుందో అని తల బాదుకుంటూ ఉంటుంది. ఇక బాగి సంతోషంగా తన రూమ్కి వెళ్ళి ఆ డ్రాయింగ్ని చూసేసరికి ఆ డ్రాయింగ్ మంటతో కాలిపోతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అంటే మిస్సమ్మ ఆ డ్రాయింగ్ని చూడకూడదు అని మిస్సమ్మ రాకముందే మను వచ్చి లైటర్తో ఆ డ్రాయింగ్ని కాల్చేసి లైటర్ అక్కడే పెట్టేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మను. ఇక మిస్సమ్మ వచ్చి చూసేసరికి ఆ డ్రాయింగ్ కాలిపోతూ ఉంటుంది. ఇక మిస్సమ్మ మంట మంట అని అరుస్తూ ఆ డ్రాయింగ్ని కింద పడేసి మంటని ఆర్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక బాగి మాటలు విన్న అందరూ పరుగు పరుగున రామ్మూర్తి పిల్లలు మను, అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు, అమర్ రాథోడ్ అందరూ రూమ్లోకి వస్తూ ఉంటారు. ఇక రామ్మూర్తి ముందుగా వచ్చి తన టవల్తో ఆ మంటలని ఆర్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక పాపం ఆరు ఫోటో ఒక కళ్ళు మాత్రమే మిగులుతాయి, మిగతా ఫేస్ మొత్తం కాలిపోతుంది. అలా ఎలా కాలింది అని అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు అడుగుతూ ఉండగా ఇక కావాలనే కాల్చేస్తే అలా కాలిపోక ఏం జరుగుతుందంటీ అని అంటూ ఉంటుంది మను. ఎవరు కావాలని ఎవరి కాలుస్తారు అని అమర్ వాళ్ళ నాన్నగారు అనగానే ఇక ఈ మిస్సమ్మే అమర్ పక్కన ఆరు ఉండకూడదని, ఆరు గుర్తులు చెరిపేయాలని కావాలని కాల్చేసినట్టుంది అని ఆ అభాండాన్ని బాగి పైన వేస్తూ ఉంటుంది మను. ఇక రామ్మూర్తి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అమర్ కూడా అక్కడికి వచ్చేస్తాడు. ఇక అమర్కి ఎక్కించాలని, చూసావా చూసావా అమర్, నీ పక్కన ఆరు ఉండడం ఈ మిస్సమ్మకి నచ్చక డ్రాయింగ్ని కూడా కాల్చేసింది అని అంటుండగా, అవును డాడీ, నేను ఇంతకు ముందు మిస్సమ్మకి డ్రాయింగ్ చూపించలేదు, అందుకనే ఆ కసితో డ్రాయింగ్ని కాల్చేసినట్టుంది అని అంజు కూడా అంటూ ఉంటుంది. ఇక నోట మాట రాక ఆ అభాండాలని భరించలేక మిస్సమ్మ ఏమి చెక్కలే చెప్పలేక తల ఊపుతూ ఉంటుంది. కాదు అన్నట్టు తల ఊపుతూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది మిస్సమ్మ. ఇక చూడు అమర్, కావాలంటే లైటర్ కూడా ఇక్కడే ఉంది, ఈ లైటర్తోనే కాల్చినట్టుంది అని అంటూ ఉంటుంది మను మిస్సమ్మని. ఇక మిస్సమ్మ తల ఊపుతూ ఉంటుంది. ఇక అమర్ కోపంగా, చెప్పు మిస్సమ్మ, నువ్వే ఆ డ్రాయింగ్ని కాల్చావా అని అనగా ఇక మిస్సమ్మ ఏడుస్తూ అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది, నాపై ఆ మాత్రం నమ్మకం లేదా అని. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్నలు అలా ఎందుకు చేస్తారు మనోహరి, కావాలని మిస్సమ్మ ఎందుకు అలా చేస్తుంది, మిస్సమ్మ నలుగురికి సంతోషం పంచే మనిషే తప్ప అలా చేసే మనిషి కాదు అని అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు మిస్సమ్మకి సపోర్ట్ చేస్తూ ఉండగా ఇక మౌనంగా ఉంటుంది బాగి. ఇక అమర్ కోపంగా, మౌనంగా ఉంటే కాదు మిస్సమ్మ, నోరు తెరిచి సమాధానం చెప్పు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ అమర్ మాటకి భయపడిపోతూ ఉంటారు. ఇక అమర్ మాటకి భయపడిపోయిన రామ్మూర్తి, ఇదంతా నా వల్లే జరిగింది బాబు, తన తప్పేమీ లేదు, నా చేతిలో ఉండగా లైటర్ పొరపాటున ఆ డ్రాయింగ్కి అంటుకుపోయింది, అందుకే ఆ డ్రాయింగ్ కాలిపోయింది, నా వల్లే బాబు, నన్ను క్షమించండి అని రామ్మూర్తి ఆ అభాండాన్ని తనపై వేసుకోవడంతో మిస్సమ్మ నానా అని అరుస్తూ ఉంటుంది. ఇక మీరేమైనా చిన్న పిల్లలా, ఎక్కడ ఏది వెలిగించాలో కూడా తెలీదా, ఒంటి మీదికి అన్ని ఏళ్ళు రావడమే కాదు ఎక్కడ ఏది వాడాలో కూడా మీకు తెలియదా అంతా బుద్ధి లేకుండా వ్యవహరిస్తున్నారా అని రామ్మూర్తిని హీనంగా మాట్లాడుతుంది మను. ఇక ఆ మాటలు విన్న అమర్ మనోహరి అని అరుస్తూ ఉంటాడు. పొరపాటున జరిగినా ఏది జరిగినా ఆయన వయసుకైనా నువ్వు మర్యాద ఇవ్వాలి కదా అని అమర్ అరుస్తూ ఉంటాడు మనోహరి పైన. అది కాదు అమర్, కావాలని అలా చేస్తే ఆరు ఫోటో తగలబడిపోయిందని కోపంలో అన్నాను అని మను ఆ మాటని కవర్ చేస్తూ ఉండగా ఇక అమర్ ఏది ఏం జరిగినా ఇంకొకసారి ఆయనని అలా మాట్లాడడం నేను వినకూడదు, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నీకు, అలా ఇంకొకసారిని ఆయనని అవమానిస్తే నేను ఊరుకోను అని అమర్ మనుని తిడుతూ ఉంటాడు. ఇక రామ్మూర్తి క్షమించండి బాబు, పొరపాటున జరిగింది, ఇంకొకసారి ఇలా జరగనివ్వను అని అనుకుంటూ బాధగా ఏడ్చుకుంటూ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ రామ్మూర్తి వెళ్ళిపోతూ ఉండగా బాగి వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక అమర్ ఆ కాలిపోయిన ఫోటోని ఆరు కళ్ళని చూస్తూ తనకి ఆరుకి మధ్య జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉండగా ఇక ఆరు పక్క నుండి అదంతా చూస్తూ ఉంటుంది. ఇక బాగి ఆ ఫోటోని కాల్చలేదని ఎలా నిరూపించుకుంటుంది? ఇక మను నుండి అమ్ముని బాగి ఏ విధంగా కాపాడనుంది? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.